జగన్మోహన్ రెడ్డి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అనుకుంటే వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని మించిన ఓవర్ యాక్షన్ చేస్తారు. మామూలు యాక్టింగ్ కాదు. ఎవడు మీడియా ముందుకు వచ్చినా, ఎవడు మైక్ పట్టుకొని మాట్లాడినా యాక్టింగ్ మామూలుగా మాట్లాడట్లా, చించి అవతల పడేస్తున్నారు. మిగిలింది అంబటి రాంబాబు. అంబటి రాంబాబు గురించి మనం కొత్తగా ఏం చెప్పుకోవసరం లేదు. మహానటుడు, మామూలు నటుడు కాదు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
ముగ్గురు కలిసి వస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడించగలుగుతాము అని అనుకున్నారు, భ్రమపడ్డారు. ముగ్గురు కలిశారు, సీట్ల దగ్గర తేడా వచ్చింది, ఓడుకోడు కొట్టుకుంటున్నాడే, అగమ్య గోచరం అయిపోయిందే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు సీట్లు ప్రకటించారు, ఇరవై ఐదు సీట్లు ప్రకటించారు. స్ట్రైట్గా వెళ్ళిపోతుంటే ప్రజాదరణ చూసి ఇంకా జగన్మోహన్ రెడ్డిని మనం ముగ్గురు కలిసిన, ముప్పై మంది కలిసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం సాధ్యం కాదు
ఏడిసేవులే, మ్యాటర్ అది కాదు. ఆల్రెడీ జనసేన, తెలుగుదేశం, బీజేపీ ముగ్గురు కలిసారు, పొత్తు పెట్టుకున్నారు. ఇంక మన మన బతుకు అడ్రస్ ఉండదు, ఇంకా మన సినిమా అయిపోయినట్టే. ఇంకా ఖచ్చితంగా మనకి మహా అయితే ఒక ఇరవై ముప్పై కూడా వస్తాయో రావో ఆ పొజిషన్కి వచ్చేసాం మనం. ఇప్పుడు అర్జెంటుగా మనం ఏదైనా ఒకటి సింపతి వచ్చేలా ఏదైనా ప్లాన్ చేయకపోతే కష్టమైపోద్ది. ప్రజల్లో మన పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. కాబట్టి మనపైనే మనం దాడి చేసేసుకుంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద తోసేసి సింపతి పొందేయచ్చు. అలా అయినా సరే కొన్ని ఓట్లు పడతాయేమో అని మీ లుచ్చ రాజకీయం, అవునా కదా? ఏ అంబటి రాంబాబు అంతేనా? రెండు వేల పంతొమ్మిది ముందు మేము చూసాం కదా, కోడికత్తి డ్రామా చూసాం కదా, మీరు ఆడారు కదా, బ్రహ్మాండంగా రక్తి కట్టించారు కదా ఆ డ్రామాని. అది ఇంకా ఎవడో మర్చిపోలేదు. ఆ ఘటన జరిగి ఐదేళ్ళు అయిపోయినా సరే అది ఎవడో మర్చిపోలే. అది మర్చిపోకముందే మళ్ళీ ఒక రాళ్ళ దాడి, రాయితో కొట్టారు. మళ్ళీ ఈ డ్రామాను కూడా రక్తి కట్టించే ప్రయత్నం. మొత్తం అందరూ ఒకరు కాదు ఇద్దరు కాదు మొత్తం అందరూ అయ్యబాబోయ్ జగన్మోహన్ రెడ్డికి ఏదో జరిగిపోయింది. ఏమీ జరగలే. మీ పైన మీరే రాయి వేసుకున్నారు, అది ఫెయిల్ అయ్యింది. చంద్రబాబు నాయుడు గారి పైన తోసే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో చేసారా, గతంలో కూడా ఇలాగే ఏడిచారు కోడికత్తి విషయంలోని. సో ఆ కోడికత్తి విషయంలో కూడా వాళ్ళే ఉన్నారని తెలిసిపోయింది. ఇంకేమన్నా నమ్ముతాడు మీ మాటలు? చెప్పినా వేస్ట్. నువ్వు నువ్వు గొంతు చించుకుని ఆడడం తప్పితే ఏం లేదు ఇక్కడ.
అని నిర్ధారణకు వచ్చిన తర్వాత హతమార్చాలనే కుట్ర చంద్రబాబు చేస్తున్నాడు. ఇది వాస్తవం, గమనించమని మనం చేస్తున్నాం.
మనుషులు లేపేసే ఉద్దేశం అలాంటి రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, ఎవరు చేయడు. మీ జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. హత్యా రాజకీయాలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి తర్వాతే. మనం చూసాం కూడా ఆల్రెడీ. బాబాయ్ ఉన్నాడు కదా, వివేకానంద రెడ్డి గారి హత్య కళ్ళ ముందు కనబడుతుంది కదా. ఈరోజు సునీత గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు కదా, సునీత గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు కదా, ఏమైంది దాని గురించి ఎందుకు మాట్లాడవు?
అంబటి రాంబాబు నువ్వు పెద్ద మాటకారివి, నీ మాటలు మేమన్నా విని విన్నవాళ్ళమే, ఇవాళ ఏం కొత్త ఏం కాదు. గతంలో కూడా ఇలాగ మాట్లాడు చాలా సందర్భాల్లో. అనవసరమైన మాటలు వద్దు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ రాజకీయంగానే రాజకీయాన్ని రాజకీయంగానే చూస్తారు. ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే వ్యక్తిగతంగా తీసుకెళ్తాడు తప్పితే చంద్రబాబు నాయుడు గారికి అలాంటి ఉద్దేశాలు ఏమి ఉండవు. కానీ గొడ్డలు తెంచుకో మాకు, సైలెంట్గా ఉంటే మంచిది.